శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శోభకృతునామ సంవత్సర ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. అసలు మొట్టమొదట 22 మార్చి 2023న శోభకృతునామ సంవత్సరాది అంటే ఉగాది ప్రారంభమవుతోంది. ఇక్కడ 22 మార్చి 2023 నుంచి 8 ఏప్రిల్ 2024 వరకు ఉన్నటువంటి దాదాపు ఈ సంవత్సర కాలాన్ని తెలుగు సంవత్సరాది శ్రీ శోభకృతునామ సంవత్సరం అని అంటారు. ఈ సంవత్సర కాలంలో ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతుల రీత్యా ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనేటువంటి విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దాంట్లో భాగంగా మొట్టమొదట వృషభ రాశి అంటే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ వృషభ రాశికి రాజయోగ కారకుడైనటువంటి శని దశమ స్థానంలో కంటక శనిగా సంచారం చేయటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఏప్రిల్ సగభాగం వరకు గురుడు లాభస్థానంలో, తదుపరి వ్యయస్థానంలో సంచారం చేయటం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అలాగే వ్యయంలో రాహువు, ఆరవ స్థానంలో కేతువు కూడా ఈ ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఓవరాల్గా ఈ గ్రహగతుల్ని గనక మనం పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, అంటే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకైనా, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకైనా, వ్యాపారం చేసేటువంటి వాళ్ళకైనా ఆదాయం చాలా విస్తృతంగా ఉంది. ఆదాయం 14, ఖర్చు 11. అంటే ఆదాయం చాలా ఎక్కువగా ఉంది, ఖర్చు తక్కువగానే ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఆర్థిక పరమైన అంశాల్లో మిగులు చూడటం అనేటువంటి జరుగుతుంది. అంటే డబ్బు ఖచ్చితంగా మిగులుతుంది. ఇక రాజపూజ్యం 6, అవమానం 1. కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రతిష్టలు, మీరు చేసేటువంటి వృత్తిలో గుర్తింపు, సన్మానాలు, సమాజంలో మంచి పలుకుబడి, అలాగే సహజ సిద్ధంగా మీకుండేటువంటి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాళ్ళ యొక్క అండ, ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చి మంచి స్థితికి తీసుకెళ్ళబోతున్నాయి. కనుక రాజపూజ్యం చాలా బాగుంది. అంటే సన్మానించబడతారు, గౌరవించబడతారు, గుర్తించబడతారు. ఇది బాగుంది. అవమానం దాదాపుగా లేదు. ఒకటంటే ఆల్మోస్ట్ ఆల్ లేనట్టే లెక్క. అంటే మిమ్మల్ని ఈ సంవత్సరం మీకు ఒక అదృష్టదాయకమైన సంవత్సరం అని చెప్పి చెప్పవచ్చు. ఇక మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే గురుడు ఈ సంవత్సరం వ్యయస్థానంలో రాహుతో కలిసి ఇక్కడ మేషరాశిలో సంచరించడం జరుగుతోంది. ఈ గ్రహ గతి వల్ల ఏం జరుగుతుందంటే శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి నూతన గృహ ప్రవేశం వల్ల కానీ, అంటే నూతన గృహం కొని ప్రవేశించడం వల్ల కానీ, భూమి పూజ చేయటం దగ్గర నుంచి కానీ ఇటువంటి శుభ ఫలితాలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. శుభప్రదమైనటువంటి ఖర్చులు జరగబోతున్నాయి. ఈ సంవత్సరం మీరు వద్దన్నా కూడా పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, ఇటువంటి ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాలని సందర్శించుకునేటువంటి మహద్భాగ్యం, వాటి రీత్యా ఖర్చులు పెట్టేటువంటి పరిస్థితి కూడా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గోచరిస్తోంది. అలాగే దశమ స్థానంలో వృషభ రాశికి శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తున్నాడు. ఈ శని ప్రభావం వల్ల వృషభ రాశికి రాజయోగ కారకుడైన శని ప్రభావం వల్ల ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా మంచి స్థితి లభిస్తుంది, చక్కటి రిలాక్సేషన్ లభిస్తుంది. మీరు కోరుకున్నట్లుగా ఉద్యోగ జీవితాన్ని సుఖప్రదంగా గడపగలుగుతారు. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరికైనా సరే ఉద్యోగ విషయాల్లో ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. వ్యాపారస్తులకి కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో చక్కగా రొటేషన్ పెరుగుతుంది. కొత్త బ్రాంచీల్ని, కొత్త ఫ్రాంచైజీలని కూడా స్టార్ట్ చేయగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు వస్తున్నాయి. కానీ కంటక శని అనేటువంటి ఈ శనీశ్వరుడి యొక్క సంచారం ఏదైతే ఉంటుందో అది కొంత ఇబ్బంది కలుగజేస్తుంది. ఎవరికి ఇబ్బంది కలుగజేస్తుంది, ఎలా ఇబ్బంది కలుగజేస్తుంది అనేటువంటి అంశాన్ని గమనిస్తే, కంటక శని అంటే కాల్లో ముళ్ళు దిగితే వచ్చేటువంటి బాధ భయంకరంగా ఉంటుంది. ముళ్ళు ఎంత ఉంటుంది? చాలా చిన్నది ఉంటుంది, కానీ అది పెట్టే బాధ నరకప్రాయంగా ఉంటుంది. అటువంటి శనినే కంటక శని అంటారు. అటువంటి శని సంచారం ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు జరుగుతుంది కనుక అన్నీ బాగున్నా కూడా కొన్ని రంగాల్లో మాత్రం వరస్ట్గా ఉంటుంది, కొన్ని రంగాల్లో ఇబ్బంది కూడా కలుగుతుంది. అవి ఏమిటంటే, మొట్టమొదట బంధుమిత్రులతో విరోధాలు, అలాగే తల్లిదండ్రుల అనారోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అలాగే కుటుంబ పరంగా జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ అప్పుడప్పుడు తాత్కాలికంగా విభేదాలు, అలాగే కుటుంబ ఖర్చులు పెరగటం, కుటుంబ సభ్యులు వాళ్ళకి తెలియకుండా వాళ్ళు భస్మాసురహస్తం వాళ్ళ నెత్తిన చేతులు పెట్టుకుని వాళ్ళు పాడైపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని మీరు ఎంత హెచ్చరించినా, ఎంత ఇది తగదు, దీనివల్ల నువ్వు నష్టపోతావని చెప్పి మీరు ఎంత బ్రతిలాడి చెప్పినా వాళ్ళు వినకుండా వాళ్ళ ధోరణిలో వెళ్ళి కొంత మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ శనీశ్వరుడి యొక్క బాధలు మీకు ఏర్పడతాయి కనుక మీరు ఈ సంవత్సరంలో తప్పకుండా శనిసింగనాపూర్లో కానీ, మందపల్లిలో కానీ, తిరునల్లారులో కానీ ఒక్కసారి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకుంటే ఈ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. కొన్ని సందర్భాల్లో వృషభ రాశి వారు ఎవరైతే 40-45 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం జీర్ణ సంబంధమైన సమస్యలు, మోకాళ్ల నొప్పులు, జాయింట్ పెయిన్స్, బీపీ, షుగర్ వంటి సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. అటువంటి సందర్భం వచ్చినప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. మృత్యుంజయ మంత్రాన్ని మీకు జపించడం చేతకాకపోతే బ్రాహ్మణ సహకారంతో జపించేలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు అనారోగ్య సూచనల నుంచి బయటపడటం కూడా జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు తెలుపు రంగు, పొగ రంగు, అంటే గ్రే కలర్. మీరు వాడేటువంటి వాహనాలు ఏదైతే ఉంటాయో అవి తెలుపు రంగులో కానీ గ్రే కలర్లో కానీ ఉండేటట్లు చూసుకుంటే అవి మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. మరి వ్యతిరేకమైన రంగు ఏంటంటే ఎరుపు, అంటే వీలైనంత వరకు ఎరుపు రంగు వాహనాలు వాడవద్దు. అలాగే దుస్తుల విషయంలో కూడా మీరు గ్రే కలర్ కానీ, అంటే cement colour, grey colour, white colour దుస్తులు వాడితే అవి మీకు లక్కీగా ఉంటాయి. కానీ కారణం ఏంటి, అవి మీ లక్కీ కలర్స్ కనుక. అలాగే వీలైనంత వరకు ఎరుపు రంగు దుస్తులను వీలైనంత వరకు వాడకుండా ఉంటాం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శుక్రవారం. మీరు ప్రముఖుల్ని కలవాలన్నా, పిల్లల జీవితానికి సంబంధించి కొత్త నిర్ణయాలు తీసుకోవాలన్నా, లేదా మీరు వ్యాపారంలో విస్తరణ కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలన్నా, కొన్ని పనులు ప్రారంభించాలన్నా కూడా శుక్రవారం ప్రారంభిస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ పని సక్రమంగా పూర్తవుతుంది, అది లాభాన్ని తెచ్చిపెడుతుంది. మరి చేయకూడని వారం ఏమిటి అని అంటే మంగళవారం చేయకూడదు. మరి ముఖ్యంగా మంగళవారం నాడు ఎవ్వరికీ కూడా డబ్బు ఇవ్వవద్దు, అప్పుగా ఇవ్వద్దు, అసలు ఇవ్వవద్దు. అప్పుగా ఇచ్చేటట్లయితే డబ్బు తిరిగి రాకపోగా వాళ్ళ నుంచి డెఫినెట్గా మీకు శత్రుత్వం కూడా బోనస్గా వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు పడతారు కనుక ఎంత దగ్గర స్నేహితుడికైనా, ఎంత దగ్గర బంధువుకైనా సరే మంగళవారం నాడు డబ్బు అప్పుగా ఇవ్వద్దు. ఒకవేళ ఇవ్వవలసి వస్తే మీ స్థాయికి తగ్గట్టుగా పూర్తిగా ఇచ్చేయండి, మళ్ళీ తిరిగి ఇవ్వద్దని చెప్పండి. ఇది ముఖ్యంగా వృషభ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఈ సంవత్సరం 6. అంటే మీ బండి లేదా మీ కారు టోటల్ 6 చెట్టుగా చూసుకుంటే అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే కుదిరితే మీ మొబైల్ నెంబర్ కూడా టోటల్ కూడేటట్లయితే, టోటల్ 6 వచ్చేటట్లయితే అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఒకవేళ మీకు పనికిరాని రంగు ఉన్నటువంటి వాహనాలు, అంటే ఎరుపు రంగు వాహనాలు ఉన్నా, వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి 9 నెంబర్ టోటల్ బండ్లున్నా మరి కొంత వ్యతిరేకత ఉంటుంది. ఏమిటి, ఏ రకమైన వ్యతిరేకత ఉంటుంది అని కనుక మనం కాస్త గమనిస్తే అవి కొద్దిగా బండ్లు మొరాయించటం, తరచుగా రిపేర్లకు రావటం, చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవ్వటం, అలాగే వాటి మీద వెళ్తున్నప్పుడు దెబ్బలు తగలటం, అలాగే వాటి మీద వెళ్ళినప్పుడు పని పూర్తి కాకపోవటం. వాహనాలు ఎందుకు వాడతాం? ప్రయాణ సౌకర్యార్థం వాడతాం. ఆ ప్రయాణానికి ఏ ప్రయాణం అయితే చేస్తామో ఆ ప్రయాణం సఫలీకృతం కాకపోతే వేస్టే కదా. కనుక అటువంటి పరిస్థితులు వస్తాయి. అటువంటి ఇబ్బందులు కనుక మీకు ఆల్రెడీ ఉండి ఉంటే, అంటే ఎరుపు రంగు వాహనం, టోటల్ 9, ఇటువంటి పరిస్థితులు వ్యతిరేకమైనటువంటివి కనుక ఉంటే మీరు చేయాల్సిందల్లా మీరు శుక్రవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి వాహన పూజ జరిపించండి. దానివల్ల మీకు ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవి. ఈ సంవత్సరం ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయన్నాం. మరిన్ని శుభ ఫలితాలు పొందాలన్నా వ్యక్తిగత జన్మ జాతకరీత్యా దశాంతర దశలు బాగోలేనప్పుడు ఆర్థికపరమైన ఒడిదుడుకులు, రుణాలు చేయవలసిన పరిస్థితులు కొన్ని వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఉన్నప్పుడు మీరు చేయవలసిన పరిహారం ఏమిటంటే, శుక్రవారం నాడు తెల్లటి వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని తెల్లటి పూలతో, అంటే మల్లెపూలతోనో ఇలా తెల్లటి పూలతో గనక కలువ పూలతోనో పూజించేటట్లయితే మీకు ఏర్పడినటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, రుణాలు కూడా తీరిపోయే పరిస్థితులు పుష్కలంగా గోచరిస్తున్నాయి. కనుక ఈ పరిహారాన్ని చేయండి. ఇలా ఎన్ని వారాలు చేయాలని కనుక ఆలోచిస్తే కనీసం 6 శుక్రవారాలు చేయండి, ఓపికంటే 20 శుక్రవారాలు చేయండి. చేస్తే తప్పనిసరిగా మీ ఆర్థిక బాధలు తీరిపోతాయి. ఇకపోతే ఈ గ్రహగతుల్లో మరి ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా వృషభ రాశిలో కృతికా నక్షత్రం, రోహిణీ నక్షత్రం, మృగశిర నక్షత్రం 1-2 పాదాలు ఉంటాయని చెప్పుకున్నాం. ఈ కృతికా నక్షత్రం వృషభ రాశి జాతకులకి మాత్రం ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. చక్కగా అసంకల్పితంగా ఆకస్మికంగా ఆదాయం లభిస్తుంది, స్త్రీ మూలక లాభం ఉంటుంది, శుభకార్యాలు చేయగలుగుతారు, పుణ్యకార్యాలు చేయగలుగుతారు, పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేయగలుగుతారు. కృత్తికా నక్షత్రం వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బంది ఉంది. ఆదాయం ఉంటుంది కానీ ఆదాయాన్ని మించినటువంటి ఖర్చులు ఉంటాయి. మీరు కోరుకోని ఆదాయం, మీరు ఊహించని ఆదాయం, మీకు రాదనుకున్నటువంటి డబ్బు కూడా తిరిగి వస్తుంది. కానీ అనుకోని ఖర్చులు వస్తాయి. కించిత్ అనారోగ్య సూచనలు కూడా ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. అలాగే బంధుమిత్రులతో విరోధాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. సహజ సిద్ధంగానే ఓర్పు, సహనం అధికంగా ఉండేటువంటి వృషభ రాశి వారు మీరు ప్రయత్నపూర్వకంగా యోగా, మెడిటేషన్ వంటివి ప్రాక్టీస్ చేసైనా సరే బంధుమిత్ర విరోధాలు అలాగే అనారోగ్య సూచనలు రాకుండా కాస్త జాగ్రత్త పడేటట్లయితే మిగతాదంతా కూడా బాగుంది. ఇక మృగశిర నక్షత్రం వాళ్ళకి మరింత బాగుంది.
మృగశిర నక్షత్రం వృషభ రాశి వారికి ఈ సంవత్సరం నూతన గృహ యోగ్యత ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. అంటే కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్ళ కోసం ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. ఒకవేళ ఆల్రెడీ ఇల్లు ఉందనుకోండి, ఏదో ఒక స్థిరాస్తి కొనుగోలు చేయటం అనేటువంటిది కూడా తప్పనిసరిగా జరుగుతుంది. ధనలాభం బాగుంది. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం కూడా జరుగుతుంది. కనుక ఏ రకంగా చూసినా దాదాపుగా మంచి స్థితే కనబడుతోంది. కానీ వ్యయస్థానంలో ఉన్న గురుడు ఈ శని సంచార రీత్యా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీరు చేయవలసిన పరిహారం ఏంటంటే శనివార నియమాలు పాటించండి, గురువార నియమాలు పాటించండి. అంటే గురువారం నాడు దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకోండి, గురువారం నాడు దత్త చరిత్ర పారాయణ చేయండి. అలాగే శనివారం నాడు ఆ శనివారం నియమాలు పాటిస్తూ శనివారం రాత్రికి ఉపవాసం ఉండి సుందరకాండ పారాయణ చేసేటట్టయితే ఈ మధ్య మధ్యలో వచ్చే శీఘ్ర గ్రహాల యొక్క చెడ్డ ఫలితాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొంత వ్యతిరేకమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. రాజకీయ నాయకులకి ప్రజాగ్రహం అనేటువంటిది ఉంటుంది. మీ సొంత పార్టీలో కూడా అసమ్మతి తీవ్రంగా ఉంటుంది. దీనివల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరి ఏ రంగం వాళ్ళకి బాగుందంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. అలాగే టెక్నికల్ వర్క్స్ చేసేటువంటి వాళ్ళకి, సినీ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతంగా ఉంది. టీవీ రంగ కళాకారులకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, నటీనటులకి, కవులకి, రచయితలకి, వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్ ఈ సంవత్సరం వస్తాయి. ఈ సంవత్సరం మీరు చేసే ప్రతి ప్రాజెక్టు సక్సెస్ అవుతుంది. అటువంటి శుభ ఫలితాలు ఈ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి గోచరిస్తున్నాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్లో డాక్టర్స్కి అద్భుతంగా ఉంది, ఇంజనీర్స్కి కూడా బాగుంది. కానీ లాయర్స్కి మాత్రం అంత అనుకూలంగా లేదు. అంటే కోర్టుకు సంబంధించి, కోర్టు తీర్పులకు సంబంధించినటువంటి అంశాలు మీకు అంత సుముఖంగా లేవు. ఒక్క లాయర్లకే కాదు, ఎవరైతే కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా కావాలని కోరుకుంటారో వాళ్ళకి వాళ్ళు చేయవలసిందల్లా తప్పనిసరిగా శుక్రవారం నాడు చండీ హోమం జరిపించుకోండి. తీర్పు వస్తుందనంగా ఒక 15 రోజుల ముందో, నెల రోజుల ముందో ఖచ్చితంగా శుక్రవారం నాడు చండీ హోమం జరిపించుకుంటే తీర్పు మీకు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే ప్రతిక్షణం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటానికి ప్రయత్నించేటువంటి వృషభ రాశి వారు సహజ సిద్ధంగానే మంచి స్థిరమైన గంభీరమైనటువంటి స్వభావం ఉండి ఏ పొగడ్తలకి పొంగకుండా, విమర్శలకి కుంగకుండా వచ్చినటువంటి కష్టాలని ధైర్యంగా ఎదుర్కొని జీవితంలో క్రమక్రమంగా ఒక్కొక్క మెట్టు పైకి ఎదిగేటువంటి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మంచి అవకాశం కనుక వచ్చిన అవకాశాన్ని వచ్చినట్లుగా ఉపయోగపెట్టుకోండి. వ్యక్తిగత జాతకరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కనుక మీ వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింప చేసుకుని దానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుని జీవితంలో ముందడుగేయటానికి దృఢమైన సంకల్పంతో, వజ్ర సంకల్పంతో వెళ్ళటానికి అవకాశం ఉంది కనుక ఈ సంవత్సరం ఆ ప్రయత్నాలు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.